వర్షంలోనూ వీర జవాన్ మురళీ నాయక్ పార్థివదేహానికి జననీరాజనం. ఆంధ్రప్రదేశ్ nivas news. జై జవాన్ జై జవాన్ అంటూ నినాదాలు చేస్తూ భౌతిక కాయం వెంట ముందుకు సాగుతున్న జనం. వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహాన్ని బెంగళూరు నుంచి కల్లెతాండాకు తీసుకెళ్తుండగా రోడ్డు పొడవునా జననీరాజనం. ఒకవైపు వర్షం పడుతున్నా లెక్క చేయకుండా తండోపతండాలుగా తరలివస్తున్న ప్రజలు. రేపు వీర జవాన్ మురళీ నాయక్ అధికార లాంఛనాలతో అంత్యక్రియలు.